హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఈరోజు నేను పుదీనా పచ్చడితో అయితే మీ ముందుకు వచ్చానండి. కొత్తిమీర పుదీనా కం కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే చేసి చూడండి. నేను నెక్స్ట్ పుదీనా పుదీనా కొత్తిమీర అయితే వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. కాడలతో సహా కట్ చేసుకుంటేనే మనకు యూజెస్ అనేవి చాలా ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ నేను ఒక కడాయి అయితే తీసుకొని ఆయిల్ అయితే పోసి టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకోవాలి. రెండు టమాటాలు కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనకి కొత్తిమీర పుదీనా వల్ల యూజెస్ ఏంటి, సమ్మర్లో మ్యాక్సిమం చాలా ఎక్కువ వా వాడవచ్చండి. ఎందుకంటే మనకి బయటకు వెళ్ళినప్పుడు కానీ అటు ఇటు కానీ మనకు చెమట రూపంలో వాటర్ అనేది బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది కదా. సో మనం ఆకుకూరలు ఎక్కువగా యూజ్ చేస్తేనే బెనిఫిట్స్ ఉంటాయి. అంటే మనం వేడి తాపం నుండి బయటపడవచ్చు అన్నమాట. ఈ విధంగా టమాటాలు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. మనం మనకి ఎలా అంటే టా ఫ్రూట్స్ వాడాలి, సప్లిమెంట్స్ వాడాలి అని చెప్తూ ఉంటారు కదా. వాటితో పాటు మనం ఆకుకూరలు ఎక్కువగా తీసుకుంటేనే యూజ్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇమ్యూనిటీ పవర్ని అనేది గెయిన్ చేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా మన సాంప్రదాయ పచ్చళ్ళ వల్ల కూడా అనేక ప్రయోజనాలు ఉంటాయండి. అందులో రోటి పచ్చళ్ళు సాంప్రదాయ పద్ధతుల్లో మన పూర్వకాలంలో ఏ విధంగా చేసేవాళ్ళో ఆ విధంగా చే చేయొచ్చు. సో ఈ విధంగా అయితే మనం వాడుకోవచ్చు అండి. మ్యాక్సిమం మనకు టమాటా, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అయితే ఫ్రై అయిపోయింది. ఈ విధంగా అయితే మనం చేసుకోవచ్చు. కాస్త అలా ఫ్రై అయిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని రెండు రెబ్బల చింతపండు కూడా వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా తీసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. పైన పేస్ట్ లాగా చేసుకోవాలి. పైన పేస్ట్ లాగా చేసుకుంటేనే పుదీనా పచ్చడి అనేది మనకు రైస్లోకి కానీ టిఫిన్స్లోకి కానీ తినొచ్చు అనమాట. ఈ విధంగా అయితే చేసుకోవాలి. సో మనకు మెయిన్గానైతే ఆకుకూరల వల్ల యూజెస్ ఏంటి అంటే ఇమ్యూనిటీ పవర్ని అయితే గెయిన్ చేసుకోవచ్చు అండి. రోగ నిరోధక శక్తిని అయితే గెయిన్ చేసుకోవచ్చు. అంతేకాకుండా డయాబెటీస్ పేషెంట్స్ కూడా వాడు వాడచ్చు ఇమ్యూనిటీని. ఇది ఎలా అంటే ఇమ్యూనిటీ పరిమితిని అనేది కంట్రోల్లో ఉంచుతుంది అన్నమాట. సో ఆ విధంగానైతే వాడుకోవచ్చు. కాస్త అవి బాగా ఆయిల్లో ఫ్రై ఫ్రై అయితే అయినాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ మనం మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. మిక్సీ మిక్సీ జార్లోకి తీసుకొని పైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. పైన్ పేస్ట్ లాగా చేసుకుంటేనే మనకు పచ్చడి అనేది బాగుంటుంది.
మన పూర్వకాలంలో మన వాళ్ళు చే అమ్మమ్మలు నానమ్మలు చేసిన వా వాళ్ళ పద్ధతిలో చేస్తే చాలా బాగుంటుందండి పచ్చళ్ళు అనేవి. అందులో రోటి పచ్చళ్ళు, మన సాంప్రదాయ పచ్చళ్ళు కూడా వాళ్ళ పద్ధతిలో పెడితేనే చాలా బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి కదా. సో నెక్స్ట్ మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత రెండు స్పూన్ల వరకు అయితే పల్లీలు అయితే తీసుకోవాలి. పల్లీలు తీసుకొని మిక్సీ అయితే చేసుకోవాలి. ఈ విధంగా పైన పేస్ట్ లాగా ఈ విధంగా అయితే మనం పేస్ట్ అయితే చేసుకోవాలి. చేసుకొని వేరొక కడాయి అయితే తీసుకొని పోపు సరిపడా ఆయిల్ కూడా తీసుకోవాలన్నమాట. సో పేస్ట్ అయితే ఈ విధంగా పట్టుకోవాలండి. ఆయిల్ వేరొక కడాయి తీసుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి. పచ్చళ్ళు కదా, పచ్చడి అంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. సో పోపు గింజలు వేసుకొని కాస్త అలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచాలి. మ్యాక్సిమం పిల్ల చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చండి. ఈ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. సో కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచి అందులో కొంచెం కరివేపాకు, రెండు మూడు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని చిటికెడంత పసుపు అయితే వేసుకొని బాగా కలుపుకొని రెండు వెల్లుల్లి కూడా దంచేసుకుంటే మనకు పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ చేంజ్ అయిందా అదే టేస్ట్లో వస్తుంది అనేది మీకే తెలిసిపోతుంది. ఇదండి ఈరోజు ప్రాసెస్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Friends, relatives, neighbours, family members ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. చిటికెడంత పసుపు కూడా వేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఇందులోనే రెండు మూడు వెల్లుల్లి కూడా దంచేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత రెండు మూడు వెల్లుల్లి కూడా దంచేసుకోవాలి. మ్యాక్సిమం ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. అలా కాస్త అయిన తర్వాత రెండు వెల్లుల్లి దంచేసుకొని బాగా కలుపుకోవాలి.
వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ సూపర్గా అద్భుతంగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. పిల్లల నుండి పెద్దల వరకు నెయ్యి వేసుకుని తిన్నా కూడా ప్లేట్ ఖాళీ అయ్యేదాకా లేవరనమాట. సో అంత బాగుంటుందన్నమాట పచ్చడి. నేనైతే పచ్చడి మిక్సీ జార్ నుంచి సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. ఈ పోపును అందులో వేసి బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఆయిల్ అంతా పచ్చడి కలిపే కలిసిపోయేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే మనకు కావాల్సినటువంటి పుదీనా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయినట్టే. సో ప్రా ఈ ప్రాసెస్ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. సో మొత్తం కలిపేస్తాం కదా, ఇందులోకి కాస్త నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇదండి ఈరోజు recipe. Thank you, all of you.